Hi hello friends, welcome to Veda Vlogs. చూసారు, ఈరోజు అయితే మనం మామిడి తోటలో ఉన్నామండి. సో స్టార్టింగ్లో అయితే వీళ్ళు క్లోరోపైరిపాస్ దాంట్లోకి న్యూట్రియంట్ ఏదంటే న్యూట్రియంట్ కలిపి కొట్టారంట. సెకండ్ రౌండ్కి ఇదిగో ఇమిడాక్లోప్రిడ్ 30% దాంట్లోకి పురుగు మందు ఏదో వేసారండి. మళ్ళీ రెండు వేసారంట. మూడు రౌండ్లు డెక్స్టార్, పల్విక్ యాసిడ్, బూస్టర్, ఇక టోల్ ఫ్రెండ్ ప్రైడ్, ఏరిస్ కంపెనీ, మిరాబెల్లి కంపెనీ, కీఫెన్ టెక్నికల్తో ఉంటుందండి. సో ఇవన్నీ కూడా వీళ్ళైతే మందులు ఇక్కడ కొట్టారనమాట. చూడండి, చూద్దాం రండి, పూత అనేది ఏ విధంగా వచ్చిందో చూడండి. పూత అంటే పూత విపరీతమైన పూత వచ్చిందండి, చాలా బాగుంది. పూత కోసం వీళ్ళు HD 5234 Agrona అనే ప్లానోఫిక్స్ టెక్నికల్తో ఉంటుందండి. అగ్రోనా నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్. సో ఈ నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్ ఉన్నటువంటిది HD 5234, 52% phosphorus ఉంటుంది కాబట్టి సో బాగా పూతలు అనేవి చాలా బాగా వచ్చాయన్నమాట. చూడండి మొత్తం అన్నీ కూడా. సో ఈ జీడ ఎక్కువ ఉంది అనమాట. సో జీడ కోసం అయితే వాళ్ళు సోలమోన్ కొట్టారంట, ఆయన కూడా కంట్రోల్ కాలేదు. సో టాటా వాళ్ళది అప్లాడ్ అని వస్తుంది ఫ్రెండ్స్. సో అది కొడితే కన్నా చాలా అంటే చాలా బాగుంది రిజల్ట్ అయితే. వేరే వేరే వాళ్ళు కొట్టారు, వీళ్ళకి సజెషన్ చేద్దామని మేము వచ్చాము తోటలోకి అయితే. చూడండి మొత్తం తోట అంతా కూడా ఒక్కొక్క చోట అయితే బాగానే పట్టాయి పిందెలు, కానీ కొన్ని చోట్ల ఇది కాలేదు. పూత అయితే బాగా వచ్చిందనమాట. వీళ్ళు ఇది కొట్టారనమాట. చూడండి ఆల్రెడీ కొద్దిగా ముందే వచ్చిన దానిలో అయితే కాయలు ఈ షేప్లో ఉన్నాయన్నమాట, ఈ సైజులో ఉన్నాయి. అగో ఇక్కడ చూడండి కాయలన్నీ కూడా ఈ సైజులో ఉన్నాయి, ముందు వచ్చినటువంటివన్నీ కూడా. సో ఇప్పుడు కొన్ని అయితే నిదానంగా వచ్చాయి పూతలు. సో వాటన్నిటికీ ఈ విధంగా వచ్చాయన్నమాట పూతలు. అగ్రోనా ప్లానోఫిక్స్ టెక్నికల్తో, లేదంటే ప్రైమా సల్ఫ్ అని వస్తుంది. సల్ఫర్ 32% ఉంటుంది. ప్రైమా సల్ఫ్, అగ్రోనా, HD 5234 ఈ మూడు కాంబినేషన్లో కొట్టుకుంటే కనుక చూడండి ఫ్లవర్ అయితే విపరీతంగా వచ్చిందనమాట, చాలా బాగుంది. సో మధ్య మధ్యలో మనం పురుగు మందులు కూడా, దోమ మందులు కొట్టుకోవాలి. నాగార్జున కంపెనీ వాళ్ళ డెక్స్టార్ అని వస్తుంది, థయామిథాక్సము, దానికి దోమ కొట్టుకోవాలండి. సో ఈ విధంగా అయితే కొన్ని కాయలు అయితే ఈ సైజులో ఉన్నాయన్నమాట, ముందు వచ్చిన కాయలన్నీ కూడా. సో ఇవన్నీ కటింగ్ పడ్డాయి ఆల్రెడీ. సో ఈ కాయల మీద జీడ చూడండి, ఈ బంక్ అనేది వచ్చిందంటే కనుక కాయలు అనేది మార్కెట్లో రేట్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో జీడకి మామూలుగా ముందే మనం కొట్టుకోవాలన్నమాట. సో ఆకుల మీద చూడండి సుట్టి మోల్డ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఆకుల మీద అంత బంక్ అంతా కారుతూ ఉంటుంది అనమాట. సో దీనిలోకి మనము అడ్వాన్స్గా టాటా కంపెనీ వారిది అప్లాడ్ అనేది కొట్టుకుంటే, అప్లాడ్ అనే ప్రోడక్ట్ కొట్టుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంది అనమాట. అప్లాడ్ మోనో అనమాట. ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకుంటే మనకి ఈ జీడ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటుంది. చూడండి జీడ అనేది ఎండకి నిగనిగ మెరుస్తూ ఉందన్నమాట ఆకుల మీద. సో ఎప్పుడైతే ఈ తేనె మంచి పురుగు పూత స్టార్ట్ అయిన వెంటనే మనకి ఇది అవుతుంది అనమాట. సో ఈ ఆదామా వాళ్ళది టబూజ్ ఉంది కదండి. సో ఆ టబూజ్ కొట్టుకున్న స్టార్టింగ్లో కొద్దిగా కంట్రోల్ అవుతుంది. మళ్ళీ లేదు అని అంటే కనుక దాని తర్వాత టాటా వాళ్ళది అప్లాడ్ ఉంటుంది అనమాట. సో అప్లాడ్ అనే టెక్నికల్ అప్లాడ్ అనేటువంటి ప్రోడక్ట్ చాలా మంచి రిజల్ట్ ఉందన్నమాట. సో అది అప్లాడ్ మోనోక్రోటోఫాస్, ఓకేనా. సో ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకుంటే కనుక మనకి జీడ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది అనమాట. సో అసిపేట్ కొడితే ఏమవుతుందంటే కొద్దిగా పూత అనేది ఎర్రగా అయితే డ్రాల్ప్ అవుతుంది అనమాట. సో మోనోను అప్లాడ్ ఈ రెండు కాంబినేషన్లో కానీ కొట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అనమాట. Okay, bye.